కర్కాటక రాశి వారి గురించి మునుపెన్నడు వినని ముఖ్యమైన రహస్యాలు ఒక స్త్రీ కారణంగా జరగబోయేది ఇదే. అసలు కర్కాటక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో ఎటువంటి ముఖ్యమైన రహస్యాలు ఉన్నాయి, ఒక స్త్రీ కారణంగా వీరికి ఎటువంటి మార్పులు జరగబోతున్నాయో మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ అయితే ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. పునర్వసు నాలుగో పాదం, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు కర్కాటక రాశికి చెందుతారు. ఈ రాశి వారు మంచి వినయ విధేయతలు కలిగి ఉండడం చేత వీరికి చాలామంది ఆత్మీయ స్నేహితులు ఉంటారు. వీరికి భోగాలు అనుభవించే అవకాశాలు కూడా అధికంగా వస్తాయి. కర్కాటకము అనగా ఎండ్రకాయ. ఇది నీళ్లలో సంచరిస్తూ ఉంటుంది. నీళ్లలో అట్టడుగున ఉంటూ నీళ్లు ప్రశాంతంగా ఉన్నప్పుడు పైకి వస్తుంది. నీటి మీద ఏ మాత్రము అలజడి కలిగినా నీటి లోపలికి వెళ్ళిపోతుంది. చూడడానికి ఎండ్రకాయ ఆకారము చాలా భయంకరంగా కనపడుతుంది. అయినా సరే ధైర్యం లేనటువంటి తత్వాన్ని కలిగి ఉంటుంది. అదేవిధంగా కర్కాటక రాశి వారు గొడవలు, కొట్లాటలు అంటే అస్సలు ఇష్టపడరు. ఇంటి వ్యవహారాలలో ఎంతో శ్రద్ధను వహిస్తారు. ఇవి కర్కాటక రాశిలో ఉన్నటువంటి ప్రత్యేక గుణంగా చెప్పుకోవచ్చు. కర్కాటక రాశి వారికి ఒక స్త్రీ కారణంగా వీరి జీవితంలో ముఖ్యమైన మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. ఆ స్త్రీ కారణంగా వీరి జీవితంలో ఇప్పటి వరకు కూడా ఊహించలేనటువంటి విషయాలు వీరి జీవితంలో జరగబోతూ ఉన్నాయి. అన్నింటిలోని కూడా ముఖ్యమైన మంచి ఫలితాలను అయితే వీరు చూడబోతూ ఉన్నారు. ఇప్పటి వరకు కూడా మీరు కష్టాలు ఏవైతే ఎదుర్కొని ఉంటారో ఆ కష్టాలన్నింటి నుండి కూడా మీకు విముక్తి అయితే లభిస్తుంది. అన్ని విషయాల్లోనూ కూడా అనుకూల ఫలితాలు కలుగుతాయి. కొత్త కొత్త పనులను ప్రారంభిస్తారు. పెద్దల యొక్క ఆశీర్వచనాలు ఫలిస్తాయి. సమస్యగా అనిపించిన అంశాన్ని నిర్లక్ష్యం చేయవద్దు. బరువులకు సంబంధించినటువంటి వ్యవహారాలలో అంటి ముట్ల ముట్టనట్టుగా ఉండాల్సి ఉంటుంది. ప్రయాణాలు శుభప్రదం. శివుడిని ఆరాధిస్తే మంచి జరుగుతుంది. ఓర్పుతో పనులను పూర్తి చేసే దిశగా ముందుకు సాగండి. మనోబలం తగ్గకుండా చూసుకోవాలి. ఆశించిన ఫలితాల కోసం బాగా శ్రమించాలి. ఆర్థికంగా పర్వాలేదనిపిస్తుంది. మొహమాటం కారణంగా ఇబ్బందులు పెరిగే అవకాశాలు ఉన్నాయండి. అధికారుల వైఖరి మీ పట్ల మిశ్రమంగా ఉంటుంది. అనారోగ్య సమస్యలు ఇబ్బందులు పెట్టే అవకాశాలు ఉన్నాయి. కొన్ని పరిస్థితులు మిమ్మల్ని నిరుత్సాహపరుస్తాయి. ఆవేశపూరిత వాతావరణానికి దూరంగా ఉండాల్సిన అవసరం అయితే ఉంటుంది. దుర్గా స్తోత్రం చదివితే మీకు అన్ని విధాలుగా కూడా మేలు కలుగుతుందండి. ఈ రాశి వారి జీవితంలో జరగబోయే ముఖ్యమైన మార్పులు ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం.
కర్కాటక రాశి చరరాశి అనగా ఈ రాశి వారి ఆలోచనలు వేగంగా ఎప్పటికప్పుడు మారిపోతూ ఉంటాయి. ఇప్పుడున్న ఆలోచన మరికొద్ది సమయానికి వీరు మార్చుకుంటారు. వెంట వెంటనే వీరు నిర్ణయాలను తీసుకుంటారు. ఆలోచనలు చకచకా మారిపోతూ ఉంటాయి. వీళ్ళు ఎక్కువగా ఆందోళనగా కనిపిస్తారు. వీరికి ఏదైనా సరే సమస్య ఎదురైతే విభిన్న రకాలుగా విశ్లేషణ చేస్తారు. ఒక్కొక్కసారి అతి విశ్లేషణ వలన సమస్యలను కూడా జటిలం చేసుకుంటారు. ఒకవేళ సమస్య పెద్దదైనట్లయితే కనుక ముడుచుకుపోయే స్వభావాన్ని వీరు కలిగి ఉంటారు. వీరి యొక్క ఆలోచనలకు కార్యాచరణకు కూడా ఉన్నటువంటి మధ్య అంతరాన్ని గుర్తించి పనిచేస్తారు. ఈ రాశి వారికి అధిపతి చంద్రుడు కావున వారికి మానసిక సంఘర్షణలు అధికంగా ఉంటాయి. అలాగే మానసిక వేదన కూడా ఉంటుంది. వీళ్ళకి తరచి తరచి ఆలోచించే గుణం ఉంటుంది. అందుచేత వీరు వెండిలో ముత్యపు ఉంగరాన్ని ధరిస్తే చాలా మంచిది. ఇలా ధరిస్తే మానసిక సంఘర్షణలన్నీ కూడా తగ్గుముఖం పడతాయి. ఈ రాశివారు అందరి చేత గౌరవింపబడేవారుగా ఉంటారు. ఆధ్యాత్మిక సమస్యలు, మత విశ్వాసాలు ఉంటాయి. సమాజ సేవ పట్ల ఆసక్తిని కలిగి ఉంటారు. సాధు జీవితాన్ని గడుపుతారు. దానం దానంతటదే వీరి వద్దకు చేరుతుంది. వీరికి కొంతవరకు భవిష్యత్తు చెప్పగలిగే శక్తి ఉంటుంది. ప్రశాంతత, వాత్సల్యం వీరి ముఖంలో కనపడుతూ ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారి మనస్సు పరిపరి విధములుగా ఉంటుంది. కొంతకాలం ఉత్సాహము, ఆశ, సంతోషము వెల్లివిరుస్తుంది. మరికొంతకాలము విషాదము, నిరాశ, దిగులు కలుగుతుంది. ఈ రాశి వారు మనోధైర్యమును కలిగి ఉంటారు. జల సంబంధిత విషయాలు ఇబ్బందులకు గురి చేసిన అవే వీరి జీవితంలో పురోగతిని కలిగిస్తాయి. అన్ని విషయాలకు కూడా పోరాటము కలిగి ఉంటారు. ప్రతి చిన్న పనికి కూడా ఒకటికి నాలుగు సార్లు కష్టపడవలసి వస్తుంది. సన్నిహిత వర్గంలో నిజాయితీ పరులు ఉన్నంత వరకు కూడా వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలకు ఇబ్బంది అయితే ఉండదు. రాజకీయ రంగంలో చక్కగా రాణిస్తారు. ఈ రాశివారు మహాలక్ష్మి పూజ వలన ఆటంకాలను అధిగమించగలుగుతారు. లలిత కళలలో ప్రవేశం ఉంటుంది. కళా సంబంధిత వృత్తి వ్యాపారాలలో రాణిస్తారు. సంతానము పురోగతిని సాధిస్తారు. ప్రారంభంలో సమస్యలు ఉన్నా నిదానంగా వాటిని అధిగమించే ప్రయత్నాన్ని చేస్తారు. రాణించలేమని భావించిన రంగాల్లో కూడా వీరు రాణిస్తారు. హాస్యము పట్ల ప్రత్యేకమైనటువంటి అభిమానం ఉంటుంది. కార్యనిర్వహణకు చక్కని పథకాలు, ఉపాయాలు ఏర్పాటు చేసుకుంటారు. కర్కాటక రాశి వారికి నిష్కారణ శత్రువర్గం ఎప్పుడూ కూడా పొంచి ఉంటుంది. ఊపిరితిత్తుల మీద ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ అవసరం. ఇతరులు పేరు మీద చేసే వ్యాపారాలలో ద్రోహం ఎదురవుతుంది. టెండర్లు, ముద్రణ పనులు, చేతి వృత్తులకు సంబంధించిన ఒప్పందాలు లాభిస్తాయి. ధనమును నిల్వ చేసుకోవడానికి, ఆస్తులను సంరక్షించుకోవడానికి అధికంగా శ్రమపడాల్సి ఉంటుంది. ఈ రాశివారు నిందలు, పుకార్లు అంటే వీరిని ఎదుర్కొనడానికి సిద్ధపడతారు. అయినా సరే వీరికి ప్రజాకర్షణ బాగా ఉంటుంది. పంట పంతాలు, పట్టింపులు దీర్ఘకాలము లాభించదు. పట్టు విడుపు లౌక్యం ప్రదర్శించడం వలన ప్రయోజనం ఉంటుంది. వివాదాలు ముదరకుండానే పరిష్కరించడం శ్రేయస్కరము. సన్నిహిత వర్గాన్ని మితిమీరి ప్రోత్సహించడం వలన పోటీతత్వము ఏర్పడుతుంది. చిన్ని చిన్ని సంఘటనలు, సరదాగా మాట్లాడిన మాటల కారణంగా అధికంగా నష్టపోయే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయండి.
ఈ రాశి వారికి ముఖ్యంగా వీరి జాతకరీత్యా చూసుకున్నట్లయితే కనుక జాతకరీత్యా కర్కాటక రాశికి వారికి శనిగ్రహ అనుకూల పరిస్థితులు ఉన్నా అనుకున్న వివాహము జరిగిన వివాహ జీవితంలో ఒడిదుడుకులు అనేవి ఉంటాయి. సంబంధ బాంధవ్యాలు లేని ప్రోత్సహించి ఆశ్రయం ఇవ్వడం జీవితంలో మలుపుకు దారితీస్తుంది. విదేశీ విద్య, ఉద్యోగము, విదేశీ యానము కూడా కలిసి వస్తాయండి. ఈ రాశి వారికి భాగస్వామ్య వ్యవహారాలు, వ్యాపారాలు అసరం అసంతృప్తికి దారితీస్తాయి. కర్కాటక రాశి వారికి అనువంశికముగా వచ్చిన ఆస్తి నిలవడం కష్టము, స్వార్జితము నిలబడుతుంది. ఎన్ని ఆటంకాలు ఎదురైనా సరే బాధ్యతలను చక్కగా నెరవేరుస్తారు. ఏమాత్రము సంబంధం లేని వ్యక్తుల కారణంగా వీరి జీవితంలో సమస్యలు ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయండి. కర్కాటక రాశి వారిని దైవానుగ్రహము అప్రతిష్ట రాకుండా కాపాడుతుంది. అహంభావం లేని వ్యక్తులుగా వీరు పేరు తెచ్చుకుంటారు. ఉన్నత వ్యక్తులుగా వీరు పేరు తెచ్చుకుంటారు. ఉన్నత స్థానమును కాపాడుకోవడానికి కష్టపడాల్సి ఉంటుంది. భోగభాగ్యాలు ఉన్నప్పటికీ కూడా ఉనికిని గత జీవితాన్ని వీరు మర్చిపోరు. రవిచంద్ర గ్రహణాల ప్రభావము ఈ రాశి వారి మీద ఉంటుంది. కర్కాటక రాశి వారిని నమ్మించి మోసం చేయడం చాలా సులభము. అయితే వీళ్ళు ప్రశాంతంగా ఆలోచిస్తే ఎదుటి వారి యొక్క మనోభావాలను కూడా ఇట్టే పసిగడతారు. కర్కాటక రాశి వారికి చురుకుతనం ఎక్కువ. అయితే దీని అందు కూడా ఒక స్థిరమైన అభిప్రాయం అయితే ఉండదు. వీళ్ళకి ఎవరితో కలిసి ఉంటే వారి స్వభావంకు తగ్గట్టుగా ప్రవర్తిస్తారు. కర్కాటక రాశి వారికి జ్ఞాపక శక్తి అధికంగా ఉంటుంది. చిన్నతనమున జరిగినటువంటి సంఘటనల్లోని మనుషులను కూడా స్పష్టంగా గుర్తుపెట్టుకుంటారు. అయితే వీరిలో ఉన్నటువంటి ప్రధాన లోపం ఏమిటి అంటే ఏ పనిని కూడా వీరు సొంతంగా చేసుకోలేరు. అయితే వేరొకరి ప్రోత్సాహం ఉంటే ఎంతటి ఘన కార్యమునైనా సరే వీరు చేయగలుగుతారు. కర్కాటక రాశి వారు నచ్చిన వారి కోసం వాళ్ళ యొక్క సంపదను, ధనాన్ని, వస్తు సంపదని, తమ యొక్క సమస్తాన్ని కూడా సమర్పించుకుంటారు. వీరికి నష్టము కలిగినను అనారోగ్యము కలిగినను ఏ మాత్రము కూడా ఇబ్బంది పెట్టక సహాయం చేసే మంచి మనసు వీరికి ఉంటుంది. ఇతరుల బాధ్యతలను నెత్తి మీద పెట్టుకుని మరి ఇతరులకు సహాయం చేసే స్వభావం కూడా వీరిలో ఉంటుంది. చూసారు కదా, కర్కాటక రాశి వారి గురించి మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.